అరుదించిన రాష్ట్ర నలుమూలల నుంచి లేకపోతే తెలుగు నేల నలుమూలల నుంచి వచ్చిన కవిమిత్రులకు, వేదిక మీద అలంకరించిన పెద్దలకు, ముందట కూర్చున్న మీ అందరికీ వినమ్ర నమస్కారాలు. ఇప్పుడు మీ ముచ్చట్లు పనిచేసే సంపత్తు మీదికి రావాను, మీరు చదవద్దు. ఉండండి. ఈ వేదిక నాకు తెలిసి మౌనశ్రీ నన్ను ఇబ్బంది పెట్టినానన్నా సంతోషపెట్టినానన్నా అర్థం కాదు, కానీ ఇలాంటి వేదికలు నాకు కొత్తగా. ఈ వేదిక ఎంత కొత్త అంటే నాకు ఫోను హలో అనడం తప్ప ఇందులో ఏం జరుగుతుంది అనేది నాకేం తెలియదు. మొన్న ఇలానే షికాకు వచ్చి ఓ రెండు ఫోన్లు పలుకొట్టిన, మొన్న ఐఫోన్ కూడా ఎవడో కాజేసింది. ఇప్పుడు మీకు ఏదో రూపేణా సహకరిస్తున్న అశోక్ను ఇప్పుడు ఒక మాట నొచ్చినప్పుడు, ఏయ్ నువ్వే పోస్ట్ పెడితే ఆ పోస్ట్ పెట్టకు నాకని. ఎందుకు అనంటే ఆ మాట వింటున్నప్పుడు కష్టం కలుగుతుంది. నాకు తెలుగు తప్ప ఇంకేం భాష రాదు, పనికి మాలిన భాషలో పెడతారు. ఎవరిని అది పక్క పొంటో అడగాలి, ఇప్పుడు ఇందులో ఏమున్నది చూడరా అని. ఇన్ని తలనొప్పుల కంటే నాకు ఏది పంపకూడదు అంటే బెటర్గా ఉంటుంది, నాకు ఆరోగ్యంగా ఉంటుంది కదా. మీకు ఒక మాట చెప్పాలి, ఇప్పుడు ఎంత తిక్కే ఉంటుంది నాకని. ఒకరోజు ముఖ్యమంత్రి అపాయింట్మెంటు ఉంది నాకు. ఎప్పుడు అయోధ్య రెడ్డి చెప్తాడు, ఇది అవసరం లేదు ఇక్కడ, కానీ చెప్పే సందర్భం ఉంది కాబట్టి చెప్తున్నాను. 11 గంటలకు నాకు మెసేజ్ వచ్చినాను. ఎప్పుడు అయోధ్యనే చెప్తాను నాకు. అలాంటిది 11 గంటలకు మెసేజ్ సీఎం ఆఫీస్ నుంచి. అయ్యో కర్ణ పిశాచం, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, ఏమరా నన్ను పట్టించుకోవా అని ఒక ఫోన్ వస్తుంది. పట్టించుకుందాం మామయ్య అన్నావు, అదా మీదికి రా.
అయితే నేను పొద్దున్న లేచి వరంగల్ పోతున్నా, రాగిరి దగ్గర ఉన్నా. నాకు అయోధ్య ఫోన్ చేశాడు, అన్న నేను రానా, నేను తీసుకుపోయేందుకు అని. Ayodhya Reddy chief public officer. అప్పుడు ఎందుకు నాన్న అన్న, అయ్యో ముఖ్యమంత్రిని కలిసేది ఉంది కదా, నీకు అట్టెట్లా మర్చిపోతావంటే, నాకేమో నువ్వు చెప్పలేదు కదా నాన్న అన్నాను. నీకు మెసేజ్ పంపలేదా అంటే, నీకు తలకాయ ఉంటే ఫోన్ పెట్టే అని చెప్పేసిన నేను అంతే. ఏమన్నా నేను నాకు ఇంగ్లీష్ చదువుకున్నానా నేను? మరి ఇప్పుడు ముఖ్యమంత్రి తడికి రావా, ప్రధానమంత్రి వచ్చినా రాను, పెట్టే ఫోన్ పనికి మాలిన ఫోన్. ఈ ఇంగ్లీషులో రావడం వల్ల నాకు కలిగే ఇబ్బంది ఇది. ఎట్టుంటుంది వినేటోళ్ళకి, ఎంత అహంకారం రా వీనికని, వినేటోళ్ళకి అంత కష్టంగా ఉంటుంది. కానీ మన మానసిక స్థితిని అవగాహన చేసుకొని మాటల్లోకి దిగినప్పుడు దాని లోతు, దాని ఎత్తు, దాని విశాలత్వం కనబడుతుంది. లే మన పని అయిపోని, మన పండుగ అయిపోని అని నాకు 1994ను మాత్రం ఇలా గుర్తు చేశారు. నా కొడుకు రోగాల కుప్పగా ఉన్నప్పుడు వాడు నా ఇల్లాల హాస్పిటల్లో, నేను నా బిడ్డ రోడ్డు మీద నగరాన్ని 5 సంవత్సరాలు కాలునడకతో నడిగిన నేను 2 నగరాలను చనిపోవాలనుకుంటాను. అది ఇలా ఎందుకు గుర్తు చేస్తున్నా అనేది నా కోసం చెప్పుకోవడానికి కాదు. ఇవాళ ఒక్కొక్క కొత్త పుస్తకము ఆవిష్కరిస్తున్నప్పుడు వాళ్ళ సంబరాలు చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసిందన్న. అది ఏమనగా ఒక అక్షరము పెళ్ళైన ఆడపిల్ల ఆమెకు ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఆమెను కన్నవాళ్ళు, ఆమెను అత్తమామలుగా కట్టుకున్న వాళ్ళు మాత్రం ఒకటి వాళ్ళకు మొలకెత్తుతుంది. ఎప్పుడు బిడ్డ నీళ్ళు పోసుకుంటుంది, ఎప్పుడు బిడ్డ నీళ్ళు పోసుకుంటుంది, పిల్లని ఎప్పుడు ఎత్తుకోవాలి, ఎప్పుడు పండుగలు చేయాలని. ఆ తొలుసూరు అమ్మాయి కానుపు ఇంటికి ఒక కానుపు కంటే ఎంత సంతోషమో ఈ పుస్తకాలు చూస్తున్నప్పుడు కూడా వీళ్ళకి అంతే సంతోషం అనుకుంటాను నేను. చాలా గొప్ప సంతోషం. ఒక పుస్తకం వేసుకోవడానికి నేను, మీరు మాట్లాడుతున్నాను. శిఖ.